అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. Tirumala వెళ్తున్నారా? అయితే జాగ్రత్త, మీరు మీ వాహనానికి ఇవి సరిగా ఉన్నాయా లేవో తెలుసుకోండి. తిరుమల ఘాట్ సెక్షన్లో వాహనం వెళ్లేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తిరుమలకు సొంత కార్లలో కుటుంబాలతో బయలుదేరి వచ్చే యాత్రికులకు విజ్ఞప్తి. ఇటీవల ఎండాకాలంలో తిరుమలకి వస్తున్న రెండు కార్లు దగ్ధం అయినాయి. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ రెండు కార్లు పూర్తిగా దగ్ధం అయినాయి. ఈ విధంగా కార్లు దగ్ధం అవడానికి కారణాలు ఏమిటి అని నిపుణులను సంప్రదిస్తే కింది కారణాలు తెలియజేశారు. అందరూ తప్పనిసరిగా పాటించాలని మా విజ్ఞప్తి. తిరుమల ఘాట్ రోడ్డులో 500 కిలోమీటర్ల పాటు ప్రయాణించిన తర్వాత కార్లు అధిక వేడి చెందడం లేదా మంటలు అంటుకోవడం కొన్ని మెకానికల్ సమస్యలు, పర్యావరణ పరిస్థితులు మరియు డ్రైవింగ్ శైలుల కారణంగా జరుగుతుంది. ఇవి కారణాలు. 1. దీర్ఘదూర ప్రయాణం. 500 కిలోమీటర్లు లాంటి ప్రయాణం తర్వాత ఇంజిన్ అప్పటికే వేడిగా ఉంటూ ఒత్తిడిలో ఉంటుంది. తక్షణమే తిరుమల ఘాట్ పైకెక్కడం ప్రారంభిస్తే ఇంజిన్ మరియు ట్రాన్స్మిషన్కు అధిక వేడి వస్తుంది. 2. కొండలు, వంకర రోడ్లు. ఘాట్ రోడ్లకు అధిక ఇంజిన్ శక్తి అవసరం. డ్రైవర్లు ఎక్కువగా తక్కువ గేర్లను ఉపయోగిస్తారు. ఇది RPM పెరిగి వేడి పెరుగుతుంది. దిగే సమయంలో తరచుగా బ్రేకింగ్ చేయడం వల్ల బ్రేక్ సిస్టమ్ వేడిగా మారుతుంది. 3. అధిక లోడుతో వెళ్లే వాహనాలు. తీర్థయాత్రలలో బరువు బ్యాగులు, ఎక్కువ మందిని తీసుకెళ్లడం సాధారణం. ఇది ఇంజిన్పై ఒత్తిడిని పెంచి వేడి సమస్యలకు దారితీస్తుంది. 4. పూర్ మెయింటెన్ వాహనాలు. పాత వాహనాలు లేదా సరిగా సర్వీస్ చేయని వాహనాలలో కూలంట్ లీక్లు లేదా తక్కువ స్థాయి కూలంట్, పాడైన రేడియేటర్లు లేదా ఫ్యాన్లు, ఫాల్టీ థర్మోస్టాట్లు, పొడిసిపోయిన ఇంజిన్ ఆయిల్ వంటివి ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ ఇంజిన్ వేడి పెరగడానికి, తీవ్రస్థాయిలో అయితే మంటలు రావడానికి కారణమవుతాయి. 5. ఇంధన లేదా ఎలక్ట్రికల్ సమస్యలు. ఇంధన పైపుల లీక్లు లేదా షార్ట్ సర్క్యూట్లు తీవ్రమైన వేడి ఉన్నప్పుడు మంటలు పెట్టించవచ్చు. దీర్ఘ ప్రయాణం తర్వాత ఉష్ణోగ్రతలు మరియు వైబ్రేషన్లు సమస్యలను పెంచుతాయి. 6. ఘాట్ ఎక్కిన వెంటనే వాహనాన్ని ఆపడం. కొంతమంది డ్రైవర్లు ఘాట్ ఎక్కిన వెంటనే వాహనాన్ని ఆపి ఇంజిన్ ఆఫ్ చేస్తారు. దీని వలన ఫ్యాన్ పని చేయదు, వేడి బయటకు వెళ్లదు, ఫలితంగా హీట్ సోక్ జరిగి మంటలు రావచ్చు. భద్రతా సూచనలు. యాత్రకు బయలుదేరు ముందు బండిని సర్వీసింగ్ చేయించండి. Engine oil, coolant oil, brake oil, AC oil తనిఖీ చేయించండి. రేడియేటర్ లీకేజీ తనిఖీ చేయడం, ఫ్యాన్ బెల్ట్ సరిచూసుకోవడం, బ్యాటరీలో డిస్టిల్ వాటర్ తనిఖీ చేసుకోవడం, వైర్ల చుట్టూ చేరిన తూప్పు కడిగించుకోవడం. డ్రైవర్ ప్రతి 2 గంటలకి ఒకసారి వాహనం ఆపి 5 నిమిషాల పాటు నడక చేయడం, స్వల్ప వ్యాయామం చేయడం, బాగా మంచినీరు తీసుకోవడం, టీ మరియు అల్పాహారం సేవించడం చేయాలి.
సెల్ ఫోన్ మాట్లాడడానికి దూరంగా ఉండాలి. వాహన డాష్ బోర్డ్ మీద థర్మామీటర్, ఆయిల్ గేజ్ మీటర్ పరిశీలిస్తూ ఉండండి. ఏవైనా ఎర్ర బ్లింకర్ కనపడగానే బండి ఆపి తనిఖీ చేసుకోవాలి. ఘాట్ ఎక్కే ముందు కనీసం 30 నిమిషాలు వాహనాన్ని విశ్రాంతి ఇవ్వండి. ఎక్కే సమయంలో ఏసీ ఆఫ్ చేయండి. కూలంట్, ఇంజిన్ ఆయిల్, బ్రేకులు బాగున్నాయో లేదో ముందే తనిఖీ చేయండి. బండి దిగే సమయంలో ఎక్కువగా బ్రేక్ వాడకుండా ఇంజిన్ బ్రేకింగ్ వాడండి. మీ క్షేమం కోరి తిరుమల పోలీసులు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.